శివభారత్ గారు, సో మొత్తానికి మొత్తానికి పల్నాటి పులి బయటకు వచ్చారు, న్యాయం గెలిచింది, ధర్మం గెలిచింది అని చెప్పేసి చిన్నపరెడ్డి గారు ఫైనల్ కంక్లూజన్.
ఆయన చిన్నప్పుడు
అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీ జరగాలంటున్నారు. ఈ ఎన్నికల కమిషన్ అయితే ఆ వీడియో రిలీజ్ చేయలేదు, ఇది ఎలా జరిగింది అని చెప్పేసి మరి లోకేష్ గారి మీద కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఆయనే దగ్గరుండి చేయించినట్లు చిన్నపరెడ్డి గారి అభిప్రాయంగా కనపడతా ఉంది. దీని వెనక ఆయన కుట్ర ఉందనేది చిన్నపరెడ్డి గారి అభిప్రాయంగా ఇప్పుడు ఆయన చెప్పిన మాటలు అయితే అర్థమవుతుంది.
ఎవరి కుట్రలు ఉన్నా వాళ్ళు అడిగినట్టు ఎంక్వైరీకి అందరూ సిద్ధంగానే ఉన్నారు. ఎంక్వైరీలు చేయించుకోమనండి, పోయేదేముంది, నిజాలు బయటకు వచ్చాయి కదా, ఇప్పుడే వచ్చాయి, ఇంకా తర్వాత అయినా అవే వస్తాయి. ఇప్పుడు కొత్తగా మార్చేది ఏమి ఉండదు, ఆల్రెడీ వచ్చిన నిజాలే మళ్ళీ వస్తాయి. ఇప్పుడు ఎంక్వైరీలకు ఎవడో దడిచే ఎవరు దడిలో పడట్లేదు కదా, ఎంక్వైరీలు పెట్టుకోండి, ఎన్ని కావాలంటే అన్ని. సిబిఐ వేస్తారా, సిఐడి మీ స్టేట్ మీ కంట్రోల్లో ఉన్న సిఐడికి ఇస్తారా, ఎవరికి ఇస్తారో ఇవ్వండి. అక్కడ ఏదన్నా ఏదన్నా పొరపాట్లు జరిగితే కదా బయటకు వస్తాయి. ఆ జరగనప్పుడు ఎందుకు, ఎవరికి భయం? ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు అంత ధైర్యంగా, ఇప్పుడంటే పులి సింహాలు ఎలివేషన్లు ఎందుకండి? ఆ పులి సింహం అయితే ఎప్పుడో పులి అయితే వెళ్ళి పారిపోకుండా దాక్కోకుండా ఎటు ఇటు ఆ, దాక్కోకుండా బయటకు వచ్చేదే. బహిరంగంగా మాట్లాడేవాళ్లే, వెళ్ళేవాళ్ళే, పోలీస్
ఎన్టీ రామారావుకి
ఇప్పుడు
డిపార్ట్మెంట్ దగ్గర వివరణ ఇచ్చేవాళ్లే,
chandrababu నాయుడు గారు వెన్నుపోటు పొడిస్తే ఎన్నికల
సార్ ఆగండి
వెళ్ళేవాళ్ళే, సరెండర్ అయ్యేవాళ్లే.
కమిషన్ కు లోకేష్ వెన్నుపోటు పొడిచాడు.
ఈ పులులు సింహాలు ఎలివేషన్ చూస్తే అర్థమైపోయింది ఆయన
చిన్నపరెడ్డి గారు ఆగండి సార్, ఆగండి, మీది మీ సమయం అయిపోయింది.
ఈ బాబాయ్ జగన్ బాబాయ్ గొడ్డల పొడి పొడిచాడా?
ఎంత మాత్రం పులి అని. ఇప్పుడు అడ్డంగా
రైట్ రైట్
జగన్ బాబాయ్కి గొడ్డల పొడి
దొరికిపోయిన తర్వాత
ఈ
వేసాడా
ఇంకా అడ్డంగా
ఏంటంటే
చిన్నపరెడ్డి గారు?
దొరికిపోయి
దొందు దొందే.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి శివభారత్ గారు.
అడ్డంగా దొరికిపోయిన తర్వాత పులులు సింహాలు ఏంటి? ఆయన ఆల్రెడీ ఆయన నియోజకవర్గంలో కనీసం ఒక ఆవిడ ఎస్టీ ఆవిడ మంచినీళ్ళు లేవయ్యా అని అడిగినందుకు ట్రాక్టర్ తో దొక్కిచ్చారండి. ఎంత దౌర్భాగ్యులు వాళ్ళు. ఇంకా వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం ఏంటి అసలు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చరిత్ర, ఫ్యాక్షన్ చరిత్ర ప్రతి ఒక్కడు ప్రతి గ్రామంలో కనపడుతుంది. రోజుకి ఎంతమంది అవస్థలు నానా అవస్థలు పడుతున్నారో అందరికి తెలుసు. ప్రజలే తిరుగుబాటు చేస్తారు ఇంకా ఉండే కొంది చూస్తే. ఇప్పుడు ఎవరు ఇప్పుడు ప్రతిసారి ఏదో ఈయన అంటున్నాడు ప్రజా నిర్ణయం అంట.
రైట్ రైట్
స్థానిక ఎన్నికల్లో ఆయన చేసిన అరాచకం ప్రజలకి, ప్రజల నిర్ణయాలు ఆడున్నాయి అక్కడ, పిన్నెల్లి వర్గం నిర్ణయాలు ఉన్నాయి అక్కడ,
సరే సరే
రైట్
ఇంకెవరు నిర్ణయాలు లేవు.
right
అధికారం మీ గుప్పెట్లో ఉంది కాబట్టి అప్పుడు సద్దుమణిగి సైలెంట్ గా ఉన్నారు. ఇప్పుడు
రైట్ Shivabharathi గారు సమయం లేదు. కిరణ్ గారు కంక్లూజన్ ఇవ్వండి. కిరణ్ గారు మీ దగ్గరికి వస్తాను. కిరణ్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు వీళ్ళు వీళ్ళ ఎలివేషన్ చూస్తే పులివెందుల పులి, పల్నాడు పులి, వీళ్ళేంటో వాళ్ళ నాయకుల్ని వాళ్ళే క్రూరమైన జంతువులతో పోల్చుకుంటున్నారు. ఇది నిజంగా వీళ్ళకి ఎప్పుడు అర్థమవుతుందో తెలియట్లేదండి. అంటే ఆ క్రూర జంతువులతో పోల్చుకుని వాళ్ళు కూడా క్రూరమైన మనుషులు అనుకుంటున్నారా, లేకపోతే వాళ్ళు ఒక సామాన్య మనుషులు కూడా తెలియట్లేదు. అదేంటి సార్ అసలు జంతువులతో పోల్చుకోవడం ఏంటి? అది పోని క్రూరమైన జంతువులతో ఆ వాళ్ళు ఆ ఎలివేషన్ తగ్గించి జంతువులతో పోల్చుకోకుండా ఉన్న ఫ్యాక్ట్స్ మాట్లాడుకుని జరిగిన సంఘటన మీద సిబిఐ ఎంక్వైరీ కాదు, ఏ ఎంక్వైరీని వేసుకోండి. ఫస్ట్ సిబిఐ ఎంక్వైరీ చేసే ముందు
రైట్, కిరణ్ గారి దగ్గర టెక్నికల్ ఇష్యూ వచ్చింది. యా చిట్టిబాబు గారు, యా
లేదు లేదు సిబిఐ సిబిఐ ఎంక్వైరీ చేసే ముందు ముందు కొన్ని దాని ముందు కూడా కొన్ని సిబిఐ ఎంక్వైరీలు వేయాల్సిన అంశాలు చాలా ఉన్నాయండి.
ఓకే,
వివేకర్ మర్డర్ కేసు కానివ్వండి, గొడ్డలపోటు
సార్ ఈ ఊరికే
ఆల్రెడీ ఆల్రెడీ
కానివ్వండి,
పరిమితం కాండి సార్,
అది అది
వాటి మీద కూడా వేయండి.
ఊర్లో విషయాలన్నీ ఎందుకు ఈ ఇష్యూకి పరిమితం అయ్యి సిబిఐ విచారణ వేసి
నెక్స్ట్ హిందూ హిందూపూర్ ఎంపీ గోరంట్ల మాధవ్ న్యూడ్ వీడియో మీద కానివ్వండి, వాటి
కామెడీగా మాట్లాడు,
వాస్తవాన్ని తేల్చాలా వద్దా?
మీద కూడా సిబిఐ ఎంక్వైరీ వేయండి. ఓకే, వాటి మీద వేసి దీని మీద కూడా వేయండి.
కామెడీగా ఉంది మాట్లాడిస్తే
చిన్నపరెడ్డి గారు, మీరు మీ అధినాయకుడికి చెప్పండి, మీరు రిక్వెస్ట్ చేయండి కొద్దిగా.
అదే అదే
Right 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 Chittibabu గారు ఫైనల్గా ఏమంటారు?
ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు?
ఇప్పుడు ఒకటే ఒక విషయం ఒక విషయం ఇప్పుడు మీరు ఒక అనలిస్ట్గా మాట్లాడుతున్నారు, మీరు తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తి కాదు, వైసీపీకి సంబంధించిన వ్యక్తి కాదు.
కాదు కాదు,
కొద్దిగా chandrababu గారి మీద ఏదో కొంచెం
అంటే
ఏమండి ఆయన
మీకు
నా రాష్ట్రానికి ద్రోహం చేసిన వ్యక్తిగా నాకు ఉంది.
అనలిస్ట్ గా ఎక్కడ మాట్లాడుతున్నారండి? పాపం కిరణ్ గారు కండ వేసుకోమని చెబుతున్నారు.
ఎందుకంటే chandrababu మీద ఎందుకు నాకు కోపం అంటే వేరే కోపం లేదు. ఆయన ఈ ఆంధ్ర రాష్ట్రానికి పద్నాలుగేళ్లుగా ఉన్నప్పుడు కూడా ఆయన నూట నలభై మూడు కేంద్ర సంస్థలు వస్తే ఒక సంస్థని ఆంధ్రాకి ఇవ్వలేదు, అన్నీ అక్కడ తిప్పుకున్నాడు. వైజాగ్ రైల్వే జోన్లో ఏడు రైల్వే లైన్లు ఒరిస్సాలో కలుపుతుంటే ఆయనే ముఖ్యమంత్రి కాముగా ఉన్నాడు. తర్వాత ఎర్రమనాయుడు గారు కమిటీ వేసి కొత్త రైల్వే జోన్లు ఐడెంటిఫై చేయండి అని కమిటీ వేస్తే ఆ కమిటీలో కూడా వైజాగ్ రైల్వే జోన్ని ఐడెంటిఫై చేయలేదు. ఈ దుర్గీరాజు పట్టణాన్ని ఇస్రో వాళ్ళు అక్కడ కష్టం, మీరు వెళ్ళే ఆల్టర్నేట్ చెప్పమంటే ఆయన ఉన్న రోజులు చెప్పలేదు. ఇట్లాగూ ఆంధ్ర రాష్ట్రానికి ఏ డెవలప్మెంట్కి అన్ని రకాల ద్రోహాలు చేసిన వ్యక్తి. అందుకని నాకు ఆయన మీద, ఆ పార్టీ మీద వాళ్ళ దాడుల గురించి మాట్లాడే అర్హత తెలుగుదేశాలు లేదు. ఎందుకంటే ఒక పిఎం మీదే దాడులు చేసిన వాళ్ళు, ఒక ఒక పిఎం వస్తే దాడులు జరిగినాయి, ఒక హోమ్ మినిస్టర్ వస్తే అమిత్ షా మీద కార్ల మీద రా
అది అప్పుడు అమిత్ షా గారి మీద రాలేదడే ఎవరు ఆకతాయిలు చేసిన పని అది సార్?
అంటే వీళ్ళు చేస్తే ఆకతాయి, వాళ్ళు చేస్తే కాదు
ఇక్కడ ఎమ్మెల్యే గారు, పిన్నెల్లి గారు ఎమ్మెల్యే వైసీపీ, ఎవరో ఎవరో
కాదు. ఒక ప్రధానమంత్రి వస్తూ ఉంటే నా బ్లాక్ ఫ్లాగ్లు చూపించి ఈ కనుక ఈ దాడులు ఈ ధర్నాలు వీళ్ళు ఒకళ్ళు చెప్తారు, నీతులు చెప్పడానికి వీళ్ళు ఎవరో అర్హులు కాదు.
సో ఇప్పుడు దొందు దొంది అంటారా లేకపోతే?
దొందు దొందే దొందు దొందు దొందే అంటున్నాను కనుక ఈ నీతులు చెప్పడానికి వీళ్ళకి అర్హత లేదు, యోగ్యత. వీళ్ళ వీళ్ళ చరిత్రలు చూస్తే అన్నీ అంతే కనుక అవి కాదు మాట్లాడదు. ఇవాళ ఇక్కడ జరిగింది జరిగింది వాస్తవమా కదా కోర్టు తెలుస్తుంది, కోర్టు తెలుస్తుంది. పిన్నెల్లి గారు ధైర్యంగా సిబిఐ ఎంక్వైరీ ఏమని అడుగుతున్నాడు, ఆహ్వానించండి, ఆహ్వానించండి వేయండి అని తెలుసు తెలుస్తుంది కదా. ఈ లోపల మీరు చెప్పే నిజాలు, ఇతరులు చెప్పే అబద్ధాలు, మీరు చేసిన మార్ఫింగ్ కాదు, నోటుకు ఓటు కేసులోనేమో అది మార్ఫింగు, ఇదేమో మార్ఫింగ్, వీళ్ళంటే కాదు కాదు ఇది వాస్తవం, ఏం లాజిక్ లేదు.
అంటే ఇక్కడ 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 రెండు పాయింట్లు సాధారణంగా మాట్లాడదాం. అంటే లా అండ్ ఆర్డర్ పక్కన పెట్టి విధ్వంసం చేసేదానికి డబ్బులతో కొనేదానికి డిఫరెన్స్ ఉంది కదా,
ఇప్పుడు నాకు అందిన ఒక ఇన్ఫర్మేషన్ చెప్తాను
విధ్వంసానికి లాబియింగ్కి డిఫరెన్స్ ఉంది కదా, నష్టం దేనివల్ల,
ఉంది. నేను ఒక విషయం విధ్వంసాలే కదా. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా. ఇప్పుడు యాజ్ it is ఇవన్నీ పక్కన పెట్టి ఎన్నికల కమిషన్ చర్చించవలసిన సూచించవలసిన విషయం అంటే రేపు కౌంటింగ్ అప్పుడు పెద్ద ఘాతుకాలు జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఎవరి వల్ల,
రెండు ఇక్కడ వ్యూహ రచన జరుగుతుంది. ఆల్రెడీ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం విధ్వంస వ్యూహ రచన జరుగుతుంది.
ఎవరు చేస్తున్నారు, ఏ పార్టీ చేస్తుంది?
చెప్తా చెప్తా ఫినిషింగ్లో చెప్తా. ఇది చేస్తున్నారు. మన ఓ మన క్యాండిడేట్కి ఓట్లు తక్కువ అవుతున్నాయి అనే పరిస్థితి వచ్చిన చోటల్లా మీరు తిరగబడండి, తగలబెట్టండి, విధ్వంసం చేయండి, రీపోలింగ్ రానివ్వండి, రీపోలింగ్ స్టేజ్కి రానివ్వండి. ఇది జరుగుతున్న ఒక రచన, నాకు అందిన ఇన్ఫర్మేషన్ జరుగుతుంది, విధ్వంస రచన జరుగుతుంది.
అదే చిట్టిబాబు గారు ఎవరు చేస్తున్నారు? వైసీపీ చేస్తుందా, తెలుగుదేశం చేస్తుందా, లేకపోతే janasena
తెలుగు నాకు తెలిసి కాదు, తెలుగు
ఇది ఎవరు చేస్తారండి?
చేస్తుందా, బీజేపీ చేస్తుందా?
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళి లండన్ వెళ్ళి ఇలాంటి పథకాలు వేయాలంటే జగన్మోహన్ రెడ్డి.
telugudesam telugudesam ఆ విధ్వంస రచన చేస్తుంది. నాకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ విధ్వంస రచన telugudesam చేస్తుంది. మీరు ఎన్నికలప్పుడు కౌంటింగ్ అప్పుడు కార్యకర్తలు రెడీ చేస్తున్నారు, మీరు ఎన్నికలప్పుడు కౌంటింగ్ అప్పుడు మన మనకు తగ్గుతుందంటే ధ్వంసం చేసేయండి, రీ ఎన్నికలు రానివ్వండి, రీపోలింగ్ రానివ్వండి అనే విధ్వంస రచన జరుగుతుంది నాకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం.
రైట్, ఆగండి. రైట్
అందుకనే ఈ ఎలక్షన్ కమిషన్ అప్రమత్తంగా ఉండాలి, కౌంటింగ్ సెంటర్స్ దగ్గర బందోబస్తు పెట్టాలి, పారామిలిటరీ అయినా పెట్టాలి. లేకపోతే అనేక సంఘటనలు, ఇది చిన్న సంఘ ఇది ఒక సంఘటన, అనేక సంఘటనలు రేపు కౌంటింగ్లో జరగబోయే సూచనలు వాళ్ళు చేశారని వీళ్ళు ఇక్కడ రచన జరుగుతుంది, ఈ రచనకి కౌంటర్ వాళ్ళు జరిగే సూచనలు అధికంగా ఉన్నాయి.
రైట్ రైట్ కిరణ్ గారు, కిరణ్ గారు ఫైనల్గా మీరు tdp నేతగా ఉన్నారు కాబట్టి మీరు ఇప్పుడు ఇప్పుడు చిట్టిబాబు గారు telugudesam రచన చేస్తుంది, వ్యూహ రచన చేస్తుంది, ఎక్కడైతే మాకు కొన్ని ఓట్లు తక్కువ వస్తే మా అభ్యర్థి ఓడిపోతాడు.
అంటే ఆయన ఆయన చిట్టిబాబు గారు చెప్పింది నిజమే అవ్వచ్చండి. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డిలో జగన్మోహన్ రెడ్డికి జేబు మనిషిలాగా ఉన్నారు. వాళ్ళు చేసే వైకాపా నాయకులు చేసే వ్యూహ రచనలన్నీ ఆయనకి తెలుసు. ఎందుకంటే ఆ వాళ్ళకి వకల్తా పుచ్చుకుని మాట్లాడుతున్నారు కాబట్టి డెఫినెట్ గా ఎలక్షన్ కమిషన్ దీని మీద స్పందించాలి. చిట్టిబాబు గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా పరిగణించి ముందు ఎవరు చేస్తున్నారు అనేది ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే ఈ ఇప్పుడు Chittibabu గారు బయట పెట్టారు అంటే అది నిజంగా జరగవచ్చు.
Welcome welcome.
వైకాపా నాయకులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి లండన్ నుండి ఈ పథకాన్ని అమలు చేయొచ్చు.
బ్రహ్మనాయుడు గారు, ఒక ఒక్క నిమిషం నాకు ఇవ్వాలి.
Right
ఎందుకంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి
అవును, జగన్ రెడ్డి అమలు చేయొచ్చు, దుబాయ్కి పారి దుబాయ్లో ఉన్నాడు, సింగపూర్లో అజ్ఞాతంలో ఉన్న chandrababu అమలు చేయొచ్చు.
ఇలాంటి బాబు గారి వ్యాఖ్యల్ని తీవ్ర
అజ్ఞాతంలో ఉన్నాడు chandrababu, ఎక్కడున్నారో మీకే తెలీదు, మీ పార్టీకే
బ్రహ్మనాయుడు గారు ఒక్క మాట.
ముందుగా ఆయన్ని ఆయన్ని చిట్టిబాబు గారిని అదుపులో తీసుకోవాలి.
తెలీదు. chandrababu ఏ దేశంలో ఉన్నాడు చెప్పండి, మీ పార్టీలు మీకు తెలుసా?
ఫస్ట్ చిట్టిబాబు గారిని అదుపులో తీసుకోవాలి ముందు.
మీకు తెలుసా? చెప్పగలరా chandrababu ఏ దేశంలో ఉన్నాడని?
తద్వారా ఈ ఈ వ్యూహ రచనలు ఆయనకి ఎలా తెలిసాయనేది ఎంక్వైరీ కమిషన్ వేయాలి. రేపొద్దున రాష్ట్రాన్ని లా అండ్ ఆర్డర్ నుండి కాపాడాలి అంటే డెఫినెట్ గా దీనికి తీవ్రంగా తీసుకోవాల్సింది ఎలక్షన్ కమిషన్. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో
right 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 right
మీరు అసలు నాయన
వదిలే ప్రసక్తే లేదండి.
బ్రహ్మనాయుడు గారు ఒక్క మాట, ఒక్క మాట బ్రహ్మనాయుడు
మీరు ఒక మాట చెప్పండి కిరణ్ గారు, chandrababu ఏ దేశంలో ఉన్నాడు దాని ఒక్కదాని సమాధానం చెప్పండి, మీ పరిస్థితి ఏంటో ప్రజలకు అర్థమైపోద్ది.
chandrababu నాయుడు అమెరికాలో ఉన్నాడు, అది అందరికీ తెలిసిందే. మేమేమి లండన్ అని చెప్పి అమెస్టర్డాము లేకపోతే అక్కడికి ఇక్కడికి పోలేదు కదా.
ఎక్కడున్నాడు?
మేము వెళ్ళిందే అమెరికాకి.
దుబాయ్లో ఉన్నాడా, సింగపూర్లో ఉన్నాడా, అమెరికాలో ఉన్నాడా?
జగన్మోహన్ రెడ్డి లాగా
అమెరికా అని చెప్తున్నారు
గారు,
మాఫియాని, డ్రగ్స్ ని, డ్రగ్స్
కదా చిట్టిబాబు గారు.
ఆధారాలు అయ్యి ఆధారాలు లేవు, అమెరికాలో ఉన్నట్టు ఆధారాలు లేవు.
క్యాపిటల్ అమెస్టర్డామ్ ని కలవలేదు కదా. మీకు ఎందుకు అంత భయం, మీకు ఎందుకు అంత ఉడుకు?
ఆయన ఏ దేశంలో ఉన్నాడో తెలీదు. ఏ దేశంతో ఉన్న
బ్రహ్మనాయుడు గారు,
జగన్మోహన్ రెడ్డి గురించి మా ఒక మాట
విషయాలు సెటిల్మెంట్,
కాదండి
మాట్లాడితే మీరు chandrababu నాయుడు గారి గురించి
దుబాయ్ శక్తితో విషయాలు సెటిల్
బ్రహ్మనాయుడు గారు, ఇక్కడ జరిగిన
పది మాటలు ఎందుకు
చేసుకుంటానికి వెళ్ళాడా?
ఇష్యూ
Right right
మాట్లాడుతున్నారు మీరు?
chandrababu Naidu గారు
Singapore
right right
ఆడున్నారు, జగన్మోహన్ రెడ్డి
సింగపూర్ మినిస్టర్
మీకు
ఎక్కడ ఉన్నారు
జైల్లో
మీకు
కాదు కదా.
ఉన్నాడు.
ఉలికెందుకండి? మీకు ఉలికెందుకు? జగన్మోహన్ రెడ్డిని ఒక్క మాట అంటే నాయుడు గారిని పది మాటలు అంటున్నారు.
ఎందుకు ఉలుకు కాదు ఇక్కడ, ఉలుకు కాదు, ఆయన సింగపూరు సింగపూర్ ఒక తనతో అగ్రిమెంట్ చేసుకున్నారు సింగపూర్ సిటీ అని.
ఏంటి మీకు ఆయనకున్న రక్త సంబంధం ఏంటి? మీకు ఆయన జేబు మీరు ఎందుకుంటున్నారు?
అతను గవర్నమెంట్ కాదు, అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు అక్కడ సింగపూర్లో.
మీరు మీరు ఒక విశ్లేషకులు, సినీ విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు అంటే మీరు మీ వయా మీడియాగా మాట్లాడాలి.
ఈయన బినామీ సింగపూర్లో, అలాగే దుబాయ్ శెట్టి ఈయన బినామీ. ఇవన్నీ సెటిల్ చేసుకుంటానికి వెళ్ళాడు ఆయన.
మీరు ఎందుకు ఒకరు తప్పుచ్చుకుంటున్నారు?
ఒకళ్తా
Right right right
ఏమన్నా జగన్మోహన్ రెడ్డి అందరికీ జర్నలిస్టులకి వీళ్ళకి ప్యాకేజీలు ఇస్తున్నాడంట.
కాదు chandrababu, ఒకళ్తా నాయనా, chandrababu యొక్క చరిత్ర బయట పెడితే ఒకళ్తా ఏంటండి?
ఆ ప్యాకేజ్ ఏమన్నా మీరు అందితే కొద్దిగా మీరు ఆయన ఆయనకి ఎలా పనిచేయాలో పనిచేయండి.
chandrababu యొక్క వకాల్తా పుచ్చుకుంట కాదు, chandrababu చరిత్ర మీరు చెప్పండి.
అంతేగాని మీరు ఇక్కడ వ్యూహరచన చేస్తున్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి చేస్తారు.
ఇవన్నీ సోది కాదండి, ఈ సోది మాటలు కాదు.
ఓటమి భయం జగన్మోహన్ రెడ్డికే ఉంది.
వాళ్ళకి ఒకల్తా వీళ్ళకి ఒకల్తా మీరు చెప్ప, వాళ్ళకి ఒకల్తా వీళ్ళకి ఒకల్తా సోది మాటలు మాట్లాడకండి.
జనవరిలోనే మనం ఓడిపోతున్నామని జగన్మోహన్ రెడ్డి తన తన ప్రభుత్వాన్ని ప్రజల ముందు,
మీరు చెప్పండి, chandrababu ఏ దేశంలో ఉన్నాడో ఈ
right right Chittibabu గారు,
తన మినిస్టర్ల ముందు చెప్పాడు.
దేశంలో ఉన్నాడని చెప్పండి.
చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు వారు
ఊరే
మేము మేము
చెప్పారు అమెరికాలో ఉన్నారు,
ఈ
కొత్తగా
వారు చెప్పారు. ఇప్పుడు
సార్
చేయాల్సింది ఏం లేదు.
అది అది ముఖ్యం కాదు, అది అదేం
రేపు
ఆధారం చెప్పండి.
ఇంపార్టెంట్ కాదు.
వచ్చేది కూటమి ప్రభుత్వం.
ఆయన ఎక్కడున్నారు అనేది.
రేపు
అంటే నేను ఏమని
కౌంటింగ్కి వస్తారు ఆయన,
నూటికి
చెప్తున్నా అంటే ఆయన
జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, chandrababu గారు వస్తారు కౌంటింగ్
నూటికి నూట యాభై శాతం వచ్చేది కూటమి
నా మాట
టైంకి.
ప్రభుత్వం.
ఎందుకని ఆయన లండన్లో ఉన్నాడు, వ్యూహరచన చేస్తాడంటే ఈయన ఎక్కడుండి వ్యూహరచన?
ఓకే, chandrababu Naidu గారు, pawankalyan, మోడీ గారి ఆధ్వర్యంలో కూటమి
Right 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 right
ఈ దాడులు, హత్య రాజకీయాలు, వ్యూహరచనలో chandrababu శ్రేష్ఠుడు.
ప్రభుత్వం రాబోతుంది. ఓకే,
right right right
వీళ్ళందరూ జూనియర్స్, ఆయన చాలా సీనియర్ ఆ
హత్య రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి
ఆగండి
విషయంలో,
అండి.
ఆగండి దయచేసి.
ఆ రోజు రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత మొట్టమొదటిగా పరిటాల రవి గారిని హత్య చేసింది ఎవరు?
చాలా సీనియర్.
పరిటాల రవి గారిని చంపడానికి ముందు నూట యాభై మంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు చంపింది ఎవరు?
సార్, విలువైన డిస్కషన్ ని ఎక్కడెక్కడికో తీసుకుపోయి ఏదేదో
అవి మీ కళ్ళకు కనిపించట్లేదా?
వంగవీటి రంగాన్ని
మాట్లాడతారు సార్.
మీ కళ్ళకు
చంపింది ఎవరు?
సార్,
కనిపించట్లేదా?
వంగవీటి రంగాన్ని చంపింది
విలువైన
మీరు వన్ సైడ్
ఎవరు చెప్పండి?
రేపు ఎన్నికల కమిషన్
ఒక ఒక తెర
వంగవీటి రంగానికి
ఏర్పాటు చేసిన
అడ్డు పెట్టుకుని
వ్యూహరచన ఎవరు?
రుజువు కదా సార్ ఇది.
మాట్లాడితే ఎలా చిట్టిబాబు గారు?
మల్లెల బాబ్జీని చంపించింది ఎవరు?
నాకు మళ్ళీ నాకు
జర్నలిస్ట్ దశరథని
బ్రహ్మనాయుడు గారు,
రైట్
మొత్తం తెలుసు,
చంపించింది ఎవరు?
రైట్ చిట్టిబాబు గారు,
విజయాలు లేకుండా రాజకీయాల్లో
విలువైన సమయాన్ని
ఈ లిస్ట్
ఉన్నారంటే
ఊరక పాత
చెప్పరా?
విజయ
స్టోరీలకి ఎవరి వాళ్ళు వృధాల్సిన అవసరం లేదు సార్.
chandrababu లిస్ట్ చెప్పమంటారా?
మీలో ఉండాలి,
ఆయన ఎంతటి
సార్ ఒక్క మాట
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు
మీలో మీలో నిజాయితీ
ఇంత ఇంత బరువు ఉంది
బ్రహ్మనాయుడు
ఉండాలి,
దయచేసి ఆగండి,
గారు.
లిస్టు chandrababu ది.
నీతి ఉండాలి, నిజాయితీ ఉండాలి.
దయచేసి ఆగండి చిట్టిబాబు గారు, చిట్టిబాబు కిరణ్ గారు.
రేపొద్దున యువతరానికి మీరు ఇచ్చే సందేశం ఆదర్శంగా ఉండాలి.
Right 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 right
అంతేగాని మీరు ఒక అవినీతి పరుడికి కొమ్ము కాస్తుంటే రేపొద్దున
right ఆ విధమైన వ్యాఖ్యలు వద్దు
ఎవరు అవినీతి పరుండి?
హర్షించరండి.
మీ
కిరణ్ గారు, కిరణ్
మీ మీద ఉన్న
మీ నాయకుడు అవినీతి నీతి
గారు,
ఎలివేషన్ పోతుంది, మీ మీద ఉన్న
పరుడా?
కిరణ్ గారు,
ఏం మాట్లాడతారు?
గౌరవం పోతుంది, మీ మీద ఉన్న ఆదరణ
చిట్టిబాబు గారు సమయం లేదు, దయచేసి ఆగాలి,
chandrababu నీతి పరుడా?
పోతుంది.
దయచేసి ఆగాలి చిట్టిబాబు గారు,
గుర్తుపెట్టుకోండి.
chandrababu నీతి పరుడా అని chandrababu ను మించిన అవినీతి పరుడు ఈ దేశంలో లేడు, ఈ దేశంలో లేడు chandrababu మించిన అవినీతి పరుడు.
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు మీరు ఆగాలి దయచేసి, మీరు ఆవేశపడద్దు, దయచేసి దయచేసి ఆగాలి. ఎవరు నీతిపరుడు ఎవరు అవినీతిపరుడు, కోర్టులు ఉన్నాయి, కోర్టులు తేలుస్తాయి.
ఏదా అవినీతి పరుడు? అవినీతి పరుడు మీరు అవినీతి పరులు కాదా?
ఆగండి చిట్టిబాబు గారు, ఆగండి, దయచేసి ఆగండి
chandrababu ఏమో నీతి పరుడా? chandrababu రెండు రెండు ఎకరాల
తెలిసింది, గూగుల్
చిట్టిబాబు గారు,
ప్రభుత్వం నుంచి ఆరు
కొట్టగానే
చిట్టిబాబు
లక్షల కోట్లు వసూలు చేసి
గూగుల్లో కోటిరెడ్డి
గారు, చిట్టిబాబు గారు ఆగాలి మీరు దయచేసి.
నీతి పరుడు అన్నాడా?
కొట్టగానే జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
రైట్ రైట్ సమయం లేదండి.
ఏం మాట్లాడు? గూగుల్లో డెవలప్మెంట్ అని
రైట్ రైట్ రైట్
చిట్టిబాబు గారు
కొట్టగానే chandrababu నాయుడు
దెయ్యాలు వేదం
chandrababu గారు
వస్తాడు.
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు,
వల్లించిన
గుర్తుపెట్టుకోండి.
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు
దెయ్యాలు వేదాలు వల్లించినట్లు దెయ్యాలు వేదాలు వల్లించినట్లు
మాట్లాడుతున్నారు ఆయన.
ఆగాలి మీరు దయచేసి.
తెలుగుదేశం వాళ్ళు ఒకళ్ళని అవినీతి పరులని అర్హత
ఆయన చిట్టిబాబు గారు వచ్చి
రైట్ రైట్
యోగ్యత మీకు లేదు.
మీరు పనిచేయండి.
ధన్యవాదాలని చర్చలో పాల్గొన్నందుకు చిట్టిబాబు గారు, రాజకీయ విశ్లేషకులు కిరణ్ కలపాల్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు చిన్నపరెడ్డి గారు, A P net cap director Shivaparth గారు, janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి.
మీరు తెలుగుదేశానికి అర్హత యోగ్యత లేదు.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇది.